హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా డోనట్ బన్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా రుచిగా ఉంటాయండి. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానే తినడానికి ఏదైనా కావాలి అని అడిగినప్పుడు ఇలా కొత్తగా అప్పటికప్పుడు 15 నిమిషాల్లో ఈ రెసిపీని తయారు చేసి పెడితే పిల్లలు 1కి 4 ఎక్కువగా ఇష్టంగా తింటారండి. ఇవి పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైగా అన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సేనండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ డోనట్ బన్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. డోనట్ బన్స్ తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులో బాగా కాచి చల్లారిన పాలని ఒక కప్పు వేసుకోవాలండి. పాలు పోసిన తర్వాత ఇందులో ఒక 3/4 కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. మీరు తీపి తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదా కొంచెం తక్కువైనా వేసుకోవచ్చండి. షుగర్ వేసిన తర్వాత ఒక ఎగ్ని పగలగొట్టుకుని వేసుకోవాలండి. ఎగ్ వేసిన తర్వాత ఇందులో ఒక మైదా పిండిని వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండితో అయినా కానీ ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇలా ఫోర్క్తో కానీ లేదా విస్కర్తో కానీ ఈ పిండిని కలుపుకోవాలండి. ఇందులో ఉండలు అనేవి ఏమీ లేకుండా చక్కగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలండి. పిండి అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూను వంట సోడా, ఒక పావు టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా వేసుకోవాలండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఈ పిండిలో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. చక్కగా పిండి అనేది మనకు బాగా కలిసిపోయింది కదా. తర్వాత ఇందులో లోతుగా ఉండే ఒక గరిటెతో ఇలా ఒక గరిటెడు ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇందులో ఆయిల్ వేసేటప్పుడు స్మెల్ వచ్చే ఆయిల్ వేయకూడదండి. అంటే వేరుశనగ నూనె లాంటి ఆయిల్స్ వేయకుండా రీఫైండ్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత మరొకసారి అంతా బాగా కలిపేసి దీనిపైన మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు నాననిద్దామండి. పిండి అంతా కూడా బాగా నానిన తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా లోతుగా ఉండే ఒక గరిటెని తీసుకుని ఈ ఆయిల్లో వేసుకుని ఆయిల్తో పాటు గరిటె కూడా బాగా వేడవ్వాలండి. ఇలా ఆయిల్ అలాగే గరిటె వేడైన తర్వాత గరిటెలోకి సగం ఆయిల్ తీసుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఇలా ఒక గ్లాసులోకి అయితే తీసుకోవాలండి. బాగా వేడైన ఆయిల్లో ఈ పిండిని పోసుకుని ఇలా పైన ఆయిల్ వేసుకోవాలండి. మరో గరిటె తీసుకుని ఇలా పైన ఇలా ఆయిల్ వేస్తే చక్కగా మనకి ఈ డోనట్ బన్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. చూడండి, గరిటె అనేది బాగా కాలడం వల్ల మనకి బన్స్ అనేవి గరిటెకి అతుక్కుపోకుండా చాలా బాగా వచ్చినాయండి. నేను చెప్పిన విధంగా వేస్తే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే తయారు చేసేస్తారండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత గరిటతో ఈ విధంగా ఒత్తినట్టయితే లోపల వరకు కూడా బాగా ఉడికి లోపల ఉండే పచ్చిదనం అనేది ఏమీ లేకుండా చక్కగా మనకి ఈ బన్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. డోనట్ బన్ అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ కూడా ఇదే విధంగా బన్స్ వేసుకోవాలండి. గరిటె అనేది బయట పెట్టకుండా ఇలా ఆయిల్లోనే ఉంచాలండి. ఆయిల్లో ఉంచి గరిటె అంతా కూడా బాగా వేడైన తర్వాత గరిటెలోకి ఆయిల్ తీసుకుని ఇలా మనం పిండిని వేసుకుని పైన ఆయిల్ ఈ విధంగా వేసుకున్నట్టయితే చక్కగా మనకి ఈ బన్స్ అనేవి చాలా బాగా వస్తాయండి. చూడండి, ఆయిల్ వేస్తుంటేనే గరిటెలోంచి విడిపోయి బయటకు వచ్చేస్తుంది కదా. చాలా బాగా రౌండ్గా అందంగా వచ్చిందండి. చాలా సింపుల్ అండి ఈ రెసిపీని తయారు చేసుకోవడం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చక్కగా బన్స్ అన్నీ కూడా ఫ్లఫీగా స్మూత్గా చాలా బాగా వస్తాయండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అప్పటికప్పుడు తినడానికి ఏదైనా కావాలి అని అడిగినప్పుడు ఈ రెసిపీని చేసి పెడితే 1కి 4 తింటారండి పిల్లలు. మనం ఇంట్లో తయారు చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మొత్తం పిండినంతా కూడా ఇదే విధంగా గరిటె కాలిన తర్వాత గరిటెలో పిండి పోసుకుంటూ ఈ డోనట్ బన్స్ని రెడీ చేసి పెట్టుకోవాలండి. మంచి గోల్డ్ కలర్లోకి అయితే వచ్చింది. లోపలంతా కూడా చాలా బాగా ఉడికిందండి. చూడండి, చక్కగా లోపలంతా కూడా చాలా బాగా ఉడికింది. చాలా స్మూత్గా స్పాంజీగా వచ్చినాయండి డోనట్ బన్స్. చూసిన తర్వాత మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.